హలో అండి, మన కోరికలు చెప్పుకుంటే వెంటనే నెరవేరే టెంపుల్ ఎక్కడుందో తెలుసా? అదేనండి, మన విజయనగరంలోనే ఉంది. ఎక్కడ అనుకుంటున్నారా? చీపురుపల్లిలో ఉందండి మానసాదేవి టెంపుల్. మీరు చీపురుపల్లి బస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చాక ఆటో వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారండి. మానసాదేవి టెంపుల్ చాలా ఫేమస్ అయిన టెంపుల్. చాలా ఎక్కువ మంది జనాలు అయితే ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు చాలా ఫేమస్ అని. చాలా బాగుంది టెంపుల్ అయితే కనుక. సో మానసాదేవి ఇక్కడ జనరల్గా పొలం మధ్యలో ఉంటారనమాట. ఆవిడ అక్కడ వెలిసారని చెప్తారు. ఆ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అయితే గుడి కట్టించారు. సో ఇక్కడికి వెళ్ళిన వెంటనే మనకు ఒక చీటీ అయితే ఇస్తారు. అందులో 27 నెంబర్స్ అయితే ఉంటాయి. ఆ చీటీ పట్టుకొని మనం 27 టైమ్స్ గుడి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసిన తర్వాత అప్పుడు మనం దర్శనంకి అయితే వెళ్ళొచ్చు. ఎదురుగా చాలామంది కూర్చున్నారు కదా హాల్లోని. సో అక్కడైతే మనకి కుంకుమ పూజలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. లేదు మనకు అవసరం లేదు అనుకుంటే ఇలా టెంపుల్కి అయితే మనం డైరెక్ట్గా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. అండ్ ఎదురుగా జమ్మి చెట్టు అయితే ఉందన్నమాట. అక్కడ అందరూ కూడా ఎవరి వారి కోరికలు వాళ్ళు రాసుకుని ఆ జమ్మి చెట్టుకి అయితే పేపర్స్ కట్టారు. ఇక్కడైతే ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అంటారనమాట. సో నేనైతే వెళ్ళి దర్శించుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎక్కువగా అమ్మవారిని అయితే నమ్ముతాను. ఈ మధ్యన అయితే ఎక్కువగా దర్శనం అయితే ఇస్తున్నారు అమ్మవారు. సో మీరు విజయనగరం దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.